420 హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ సాగునీరు అందించకుండా రైతులను ఇబ్బంది పాలు చేస్తున్నదని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆరోపించారు. సోమవారం గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ లో చందర్ మాట్లాడుతూ గోదావరిలో నీటిని నిల్వ చేసి కన్నెపల్లి పంప్ హౌస్ నుండి పంపింగ్ చేయాలని డిమాండ్ చేశారు. లేనట్లయితే బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని, రామగుండం నియోజకవర్గంలో అధికార పార్టీ ప్రజాప్రతినిధులను, నాయకులను నిలదీస్తామని హెచ్చరించారు. కాగా కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా కార్మిక సంఘాలు ఈ నెల 9న చేపడుతున్న దేశవ్యాప్త సమ్మెకు చందర్ సంపూర్ణ మద్దతును ప్రకటించారు. ఈ సమ్మెను కార్మిక వర్గం విజయవంతం చేయాలని కోరారు.
అధికారంలోకి వచ్చినటువంటి యొక్క కాంగ్రెస్ పార్టీ ఈరోజు పొలాలను ఎండబెడుతూ రైతులను ఇబ్బందుల పాలు చేస్తూ ఉన్నది. గత 19-20 నెలలుగా వారికి ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు నీళ్ళు అందించాలనే ఆలోచన ఎంతవరకు ఉన్నది అనేది మనకు తేటతెల్లం అయిపోయింది. ఇప్పటికైనా వాళ్ళు బుద్ధి తెచ్చుకొని ఇప్పటికైనా ఆలోచన చేసి కాళేశ్వరం ప్రాజెక్టు కేసీఆర్ గారు ఏ విధంగా అయితే నీటిని కన్నెపల్లి పంప్ హౌస్ ద్వారా ఎత్తిపోసి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఎకరానికి నీళ్ళు అందించాలనేటువంటి విధంగా ఆలోచన చేసి ఆచరణలో పెట్టినారో, ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఇది ఆచరణ పెట్టాల్సినటువంటి సందర్భం వచ్చింది. ఈరోజు కన్నెపల్లి పంప్ హౌస్లో 3600 క్యూసెక్ల నీరు ఇలా వరద కొనసాగుతూ ఉన్నది. తెలంగాణ ప్రాంతంలో వర్షపాతం నమోదవుతూ ఉన్నది. ఇతర ప్రాంతాల నుంచి కూడా వరద వస్తున్నటువంటి ఈ యొక్క నేపథ్యంలో Kannepalli pump house minimum drawdown level 93, 93.5. ఇప్పుడు నీళ్లు 96 మీటర్ల ఎత్తు నుంచి వెళ్ళి నీళ్లు పోతూ ఉన్నాయి. ఇవాళ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, పంప్ హౌజులు ఆన్ చేసి రోజుకు minimum 2 MC water, 2 TMC water అయినా కూడా ఎత్తిపోవడానికి అవకాశం ఉన్నది.
ఏదో అబద్ధాలతోని, అబద్ధపు ప్రచారాలతోని ఎన్నికల సమయంలో అక్కడ 80 పిల్లర్లు ఉంటే 2 పిల్లర్లు ఏదో డ్యామేజ్ అయినాయి కదా, వాటిని సాకు చూపి ఈ యొక్క ప్రభుత్వం ఇప్పటి వరకు ఆ యొక్క వాటిని పిల్లర్లను మరమ్మతు చేయకపోగా ఉన్నటువంటి వచ్చినటువంటి నీళ్లను ఇలా సముద్రంలో కలిసే విధంగా చేస్తూ ఉన్నారు. వీళ్లకు కేసీఆర్ గారు చల్లడము, కేసీఆర్ గారికి వచ్చినటువంటి పేరును మళ్ళీ ఎట్లా దాన్ని తీసేయడం అనే ఆలోచన తప్ప వీళ్ళకు రైతుల మీద ప్రేమ లేదనేది ఇలా అర్థమవుతా ఉన్నది. కన్నీటి గోస కార్యక్రమాన్ని చేసినప్పుడే, పాదయాత్ర చేసినప్పుడే ప్రకటించినాం. ఈ నీళ్ల కోసం పోరాటాలు చేసేటువంటి పరిస్థితి వచ్చింది. మళ్ళీ నీళ్ల కోసం ఎలా ఉద్యమాలు చేయాల్సినటువంటి పరిస్థితి రాబోతుంది. రేపు ఈ నీళ్లను సముద్రంలో కలిపేటువంటి పరిస్థితి నెలకొంటే మాత్రం పెద్ద ఎత్తున ఉద్యమ కార్యాచరణ తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ
ఈ ప్రెస్ మీట్ బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.